Hi guys, welcome back to another vlog. ఈ మధ్య ఏంటంటే క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. 4 డేస్ నుంచి బాగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా. ఇంకా మేమైతే నిహాన్కి ఉయ్యాల సెట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక బెడ్రూమ్లో అయితే ఉయ్యాల ఉంది, మీరు ఆల్రెడీ షార్ట్స్లో అయితే చూసుంటారు. కానీ అదేమవుతుందంటే అక్కడ చైర్లో కూర్చొనే ఊపాల్సి వస్తుంది. 2 అవర్స్ వాడు నిద్రపోతే 2 అవర్స్ దాకా లెగవడు. ఇంకప్పుడు దాకా అలా చైర్లో కూర్చొని ఊపడం ఇబ్బంది అవుతుందిలే అని మేమున్న రూమ్లో కడదామని కడుతున్నాం అనమాట. మా రూమ్లో ఏంటంటే ఇది వంకి లేదు ఉయ్యాల కట్టడానికి, అందుకే ఆ రాడ్ కను కిటికీకి అయితే కడుతున్నాము. ఇక్కడ కడితే ఏంటంటే కొంచెం మేము కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉండిద్ది, మంచం మీద కూర్చొని ఊపుకోవచ్చులే ఉయ్యాలని అయితే కట్టాము. కానీ ఇందులో ఏంటంటే నిహాన్ అస్సలు ఉండట్లేదు. అదేదో దాని మీద పండుకొని అటువైపు కిటికీ వైపు చూస్తూ ఉన్నాడు. అసలు నిద్ర అయితే పోవట్లేదు, ఎందుకనేమో తెలీదు. ఇదేంటంటే స్టిఫ్గా లేదనేమో. ఆ ఉయ్యాలైతే మామూలుగా చీరతో కట్టేది ఏంటంటే క్లోజ్డ్గా ఉండిద్ది కదా, అదైతే నిద్రపోతున్నాడు. ఇదైతే ఓపెన్గా ఉంది, కిటికీ వైపు చూసుకుంటా ఉంటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ నిద్ర అయితే పోవట్లేదు. సర్లే అలా కిటికీ వైపు చూసుకుంటా వాడే నిద్రపోతాడులే అనుకుంటే పక్కకు తిరగడానికి ట్రై చేస్తున్నాడు. తిరగడం వల్ల కింద పడతాడేమో అని మళ్ళీ అదొక భయము. ఇంకెందుకులే ఇది ఈ ఉయ్యాల పనికిరాదులే అని ఇంకా తీసేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము. అప్పుడు ఒక అమ్మాయి అయితే అక్క నేను ఒకసారి ఎత్తుకుంటాను ఈవా అని అయితే అడిగింది. అప్పుడు ఇచ్చానమాట. వాడైతే చక్కగా వెళ్ళిపోయాడు, అసలు ఏం అనట్లేదు, సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. ఇంకా నాకు తెలిసి మమ్మల్ని గుర్తుపట్టట్లేదేమో ఇంకా అమ్మ నాన్న. ఇంకా నెక్స్ట్ డే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా అక్క వాళ్ళని మీరు చూసే ఉంటారు ప్రీవియస్ వ్లాగ్స్లో. ఈరోజు ఏంటంటే వాళ్ళ అబ్బాయిది బర్త్డే అనమాట, అందుకే ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇదిగో వీడే అనమాట బర్త్డే బాయ్. వాళ్ళ నాయనమ్మ 100 రూపీస్ ఇచ్చింది, తీసుకోరా అంటే సిగ్గుపడుతున్నాడు తీసుకోవడానికి. ఇక్కడ మా అక్క అయితే బిర్యానీ చేయడానికి ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు స్పెషల్ బిర్యానీ అనమాట. ఆల్రెడీ సాంబార్ గోంగూర అయితే చేసేసింది. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే నిహాన్కి నిక్ నేమ్ పెడదామని అయితే అనుకుంటున్నాము. మేమైతే నిహి అనుకున్నాము. నిహి హ్యాపీ అంటున్నారు పిల్లలైతే, జున్ను అని కూడా అంటున్నారు. మీకేమైనా నచ్చినవి ఏమైనా ఉంటే కమెంట్స్లో చెప్పండి. ఇంకా లంచ్ టైం అయిపోయింది, అప్పుడే 3 అయిపోతుంది. ఇంకా వేడివేడిగా బిర్యానీ అయితే పెట్టేసింది. లక్కీకి ఇష్టమని నేతితో బిర్యానీ అయితే చేసింది. వాడికి జీడిపప్పు నెయ్యితో చేస్తే బాగా ఇష్టము, అందుకే అలా అయితే చేసింది. బిర్యానీ అయితే భలే ఎమ్మీగా ఉంది, చాలా బాగా కుదిరింది. ఇంకా మేమందరం ఒక పట్టు అయితే పట్టేసాము బిర్యానీని. ఈలోపు నిహాన్ అయితే లేచాడు. వాడికి ఆల్రెడీ ఉయ్యాలైతే ఒక వ్లాగ్లో చూపించాను కదా, ఉయ్యాలైతే కట్టామని. ఆ ఉయ్యాల్లో వేసాము కానీ అక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పనుకున్నాడు. ఎలాగో మేము కరెక్ట్గా అన్నం తినేటప్పుడు అయితే పనుకున్నాడు. ఇంకా మేము కరెక్ట్గా తిన్నాక ఇంకా లేచాడు అనమాట, ఇంకా ఆడుతూ ఉన్నాడు. నిహాన్కి బాగా ఉయ్యాలు ఏంటంటే బాగా పెద్దగా ఊపితేనే నిద్రపోతున్నాడు. ఇక్కడ ఏంటంటే కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, మంచము ఇవి అడ్డు ఉండడం వల్ల పెద్దగా ఊపలేకపోతున్నాం. అందుకే ఇంకా వాడు లెగుస్తున్నాడు ఓవర్గా హాఫ్ అన్ అవర్కి ఒకసారి, ఇంకా అందుకే ఇంకా తీసేసాము.
అప్పటికే టైం ఇంకా 5 అయిపోతుంది. ఇంకా వాడికి స్నానం కూడా చేయించాలి కదలే, వాడు నిద్రపోయే టైం కదా, మళ్ళీ వాడు నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని ఇంక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇదైతే వ్లాగ్ అనమాట. సో ఇక్కడ దాకా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.